గాంధీజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గురువారం చండూరు మండలం బంగారిగడ్డలోని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు స్టడీ మెటీరియల్ను ట్రస్మా జిల్లాఅధ్యక్షులు డాక్టర్ కోడి శ్రీనివాసులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
గాంధీజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గురువారం చండూరు మండలం బంగారుగడ్డలోని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు స్టడీ మెటీరియల్ను ట్రస్మా జిల్లాఅధ్యక్షులు డాక్టర్ కోడి శ్రీనివాసులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లక్ష్య సాధనకు పట్టుదల తోడైతే విజయాన్ని ఎవరూ ఆపలేరని అన్నారు. విద్యార్థులందరూ ఈ మెటీరియల్ను ఉపయోగించుకొని క్రమశిక్షణ, పట్టుదలతో ఉపాధ్యాయులు చెప్పిన పాఠాలను మంచిగా చదివి మార్చిలో జరగబోయే పరీక్షలను రాసి మంచి మార్కులు సాధించి మీ తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, మీరు చదివిన పాఠశాలకు మంచి పేరు తెచ్చి ఉన్నత శిఖరాలను చేరుకోవాలని అన్నారు. విద్యార్థులు ఎవరు కూడా ఇంటి వద్ద సెల్ ఫోన్లు వాడరాదని తెలిపారు. ప్రధానోపాధ్యాయులు సిహెచ్ రామలింగయ్య మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో పేద విద్యార్థులు చదువుకుంటారని, ఇటువంటి విద్యార్థులకు స్టడీ మెటీరియల్ను ఉచితంగా అందించడం గర్వించదగిన విషయమని గాంధీజీ ఫౌండేషన్కు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు నరసింహాచారి, టి వెంకటేశ్వర్లు, బాబమ్మ, తులసి, యశోద, శోభారాణి విద్యార్థులు పాల్గొన్నారు.
Today, Gandhiji Foundation Chairman Kodi Srinivasulu Garu came to our school and Madam Aruna Madam also our school teacher and wife of Sri Srinivasulu Garu, వాళ్ళిద్దరూ కపుల్గా మన స్కూల్లో ఉన్న 10th class స్టూడెంట్స్కి స్టడీ మెటీరియల్ డొనేట్ చేయడానికి ఈరోజు మన స్కూల్కి రావడం జరిగింది. First of all, I'm welcoming Srinivasulu garu to our school and one of our school children. వాళ్ళు సోషల్ సర్వీసు పరంగా విలేజ్ అంటే చండూరులో కూడా చాలా సోషల్ సర్వీస్ చేస్తున్నారు. పూర్ పీపుల్కి ఎవ్రీ మంత్ ఇస్తున్నట్టుగా మేడం నాకు 2-3 సార్లు చెప్పిండే. సో కార్పొరేట్ రెస్పాన్సిబుల్ స్కీమ్లో భాగంగా వాళ్ళ ఫౌండేషన్ నుంచి పూర్ పీపుల్కు సహాయం చేయడమే కాకుండా మనలాంటి గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు ఇట్లాంటి స్టడీ మెటీరియల్ కావచ్చు లేదా అకాడమిక్ పరంగా ఏదైనా హెల్ప్ చేయడం లాంటిది చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతూ, వారికి ఇద్దరికి, మేడం కనుక్కోండి సార్కు కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ఉపాధ్యాయులు రామలింగ సార్ గారికి, అదేవిధంగా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా మరి ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో వందల మంది విద్యార్థుల్ని ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దినందుకు వాళ్ళందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, విద్యార్థులందరికీ కూడా ఆశీస్సులు అందజేస్తూ, మా గాంధీజీ ఫౌండేషన్ 2024 జనవరి 1వ తారీఖు అంటే సంవత్సరం పూర్తయింది మొన్ననే స్థాపించి పేద ప్రజలకు కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో దాన్ని స్థాపన అనేది జరిగింది. అందులో భాగంగానే ప్రతి నెల మేము మొదటి తారీఖున ఫస్ట్ డేట్న ఒక 20 మంది నిరుపేదలు, అంటే వాళ్ళకు కొడుకులు లేకుండా అమ్మాయిలు లేకుండా పనికి పోవడానికి వాళ్ళ శరీరం సహకరించకపోవడం, ఆరోగ్యం సహకరించకపోవడం, అటువంటి స్థితిలో ఉన్నటువంటి పేదలకు ప్రతి నెల మరి 20 మందికి వాళ్ళకే ఒక 20 మందిని మేము దత్తత తీసుకొని ఎవ్రీ మంత్ ఫస్ట్ నాడు వాళ్ళకి నిత్యావసర సరుకులు అందిస్తున్నాం. వాళ్ళు రేషన్ షాప్లో బియ్యం తెచ్చుకుంటారు, మేము కిరాణం సామాన్ నెలకు సరిపోయేటటువంటి కిరాణం సామాన్ అందిస్తూ ఉంటాం. వాళ్ళు చాలా సంతోషంగా ఈరోజు వాళ్ళు చాలా సంతోషంగా జీవిస్తున్నారు. ప్రతి నెల వచ్చి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఆ విధంగా కార్యక్రమాలు అనేది చేపట్టాం. అదేవిధంగా ఇంకా కొన్ని సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే మరి కొంత స్వార్థం ఏంటంటే మేడం కూడా ఇక్కడ పనిచేస్తుంది కదా, ఇక్కడ ఉన్న విద్యార్థులు కూడా మంచి ఫలితాలు రావాలన్న ఉద్దేశంతో మరి ఈరోజు మీ